Hello everyone, రానున్న రోజుల్లో పెట్రోల్ వెహికల్స్కి బంద్ పడుతుందని చెప్పుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు మహారాష్ట్రలో తీసుకున్న ఒక నిర్ణయం, సో అక్కడ ఉండే వాహనదారులకి, సో కార్స్ యూస్ చేసే వాళ్ళకి నిజంగా ఇది ఒక గుడ్ న్యూస్ అనే చెప్పాలి. సో ఏంటా గుడ్ న్యూస్ ఒకసారి డిస్కస్ చేసేద్దాం. ప్రస్తుతం మనతోటి పొలిటికల్ అనలిస్ట్ అట్లానే సీనియర్ జర్నలిస్ట్ జగదేవ్ గారు స్టూడియోలో ఉన్నారు. Welcome చెప్దాం. Hello sir, E V vehicles ఉంటాయి కదా సార్, సో వాటికి టోల్ ప్లాజా ఫ్రీ అన్నట్టుగా కూడా అనౌన్స్ చేశారు సార్.
Hi Zakir.
సో ఇది నిజంగా గుడ్ న్యూస్ అనే చెప్పాలి. సో ఏం చెప్తారు సార్ దీని గురించి?
అంటే ఖచ్చితంగా మంచి ఐడియానే, అంటే జనాలు హర్షించే ఐడియా ఇది. ఎందుకంటే పొల్యూషన్ ఎంత భయంకరంగా పెరిగిపోయిందో మాటలో చెప్పడానికి వీల్లేదు.
ఎస్,
ఢిల్లీ అయితే ఇంకా మరి భయానకం అనమాట.
అవును.
అత్యంతంగా అంటే ఎవరైతే టెన్ ఇయర్స్లో పిల్లలు ఉన్నారో వాళ్ళకి అందులో almost all twenty eight percentage of విద్యార్థులకి ఆస్తమాలు అవి వచ్చేసాయట ఆల్రెడీ, ఇబ్బంది పడుతున్నారు శ్వాసకోశ సంబంధిత వ్యాధులతో. సో ఈ విధమైన హైయెస్ట్ పొల్యూషన్, దానికి ఢిల్లీ ప్రభుత్వం కూడా కొన్ని ప్రత్యామ్నాయాలు సూచించింది.
Yes.
ఏంటంటే ఈ ఈవెన్ నెంబర్ ప్లేట్లు ఒకరోజు రోడ్డు మీద రావాలి, ఆడ్ నెంబర్ ప్లేట్లు ఒకరోజు రావాలి అన్నట్టుగా కొన్ని సూచనలు అయితే చేసింది. సో చేయడం వల్ల ఈ మోటార్ సెక్టరు, కార్లు షోరూమ్ల వాళ్ళు కొంచెం ఇబ్బంది పడ్డారు, బిజినెస్ పడిపోయింది. కానీ అందరూ చెప్తాం, అందరూ మాట్లాడతారు, ఎవరు ఫాలో అవ్వరు. సో ఫాలో అవడానికి ఏంటి ప్రత్యామ్నాయ మార్గాలు సూచించుకోవాలి.
Yes.
అప్పట్లో కేజ్రీవాల్ ప్రభుత్వం అలా పెట్టింది. అంటే లాస్ట్లో ఈ ఆడ్ నెంబర్స్ అంటే ఒకటి మూడు ఐదు ఏడు నెంబర్స్ ఉన్న కార్లే సోమవారము, బుధవారము, తర్వాత శుక్రవారం రోడ్డు మీదకి రావాలి. మిగతా two four six eight zero ఉన్నవి మంగళవారము, తర్వాత గురువు, అలాగే ఆల్టర్నేట్ డేస్లో రావాలన్నట్టు పెట్టారు. సండే ఎవరు ఓకే, అందరికీ ఓకే అన్నట్టుగా ఏదో పెట్టారు. బట్ అది చాలామందికి ఇబ్బంది. ఇప్పుడు ఒకే కారు ఉన్నాడు, ఆ Car వాడు లాంగ్ ఎక్కడో ఆఫీస్కి వెళ్తాడు, అలాంటి వాళ్ళు సఫర్ అయ్యారు కదా.
Yes.
సో ఇవన్నీ ఎందుకు పెడుతున్నారంటే పొల్యూషన్ తగ్గించుకోవడం కోసం. సో ఈ మధ్యకాలంలో వచ్చే వెహికల్స్లో ఈవీ వెహికల్స్, మరోవైపు బ్యాటరీ వెహికల్స్, ఇవన్నీ లేదంటే సోలార్ వెహికల్స్, ఇవన్నీ రావడానికి కారణం ఏంటంటే సోలార్ ఇంకా అప్గ్రేడ్ చేస్తున్నారు బాగా.
Yes.
ప్రస్తుతానికైతే ఎలక్ట్రానిక్ వెహికల్స్ పొల్యూషన్ ఫ్రీ వస్తున్నాయి. దాంట్లో టూ వీలర్స్ బాగా కనిపిస్తున్నాయి ఈ మధ్యకాలంలో సిటీలో మీరు అబ్జర్వ్ చేస్తే, ఈవెన్ Hyderabad లాంటి మహానగరాల్లో కూడా.
Yes sir.
సో దీన్ని ఎంకరేజ్మెంట్గా తీసుకెళ్లాలంటే ఖచ్చితంగా ఆ వాటికి సంబంధించి కొన్ని సవరణలు, కొన్ని సులువైన మార్గాలు, సబ్సిడీలు ఇస్తే ఖచ్చితంగా అవుతుంది.
Yes.
చాలామంది కార్లు కూడా సిటీస్లో తీసుకుంటున్నారు. తీసుకున్నప్పుడు ఏం చేస్తున్నారు, బ్యాటరీ రీఛార్జ్ అయ్యేసరికి మినిమం సిక్స్ అవర్స్ ఎంతో పడుతుంది. అది అది ప్రాబ్లం అవుతుంది. మేబీ ఓవర్ ఏ పీరియడ్ అది కూడా సాల్వ్ అవ్వచ్చు. ఎందుకంటే మొదట్లో మనకి మొబైల్, మీకు ఐడియా ఉందా, మొబైల్ రీఛార్జ్ నైట్ టైం పెడితే నైట్ పెట్టేసి ఉంచేసే వాళ్ళం, తెల్లవారికే లేదా ఎర్లీ అవర్స్కి ఎప్పుడుకో రీఛార్జ్ అయ్యేది, అది తెల్లి మళ్ళీ నెక్స్ట్ అంతా డే అంతా వాడుకునే వాళ్ళం.
ఎస్ సార్, అవును. ఫుడ్.
ఇప్పుడు అలా కాదుగా, జస్ట్ పెడితే ఒక half an hour hardly twenty మినిట్స్లో రీఛార్జ్ అయిపోతుంది.
అవును సార్.
సో అలాగే కార్లు బైకుల్లో కూడా ఆ టెక్నాలజీ అలా వచ్చేస్తే అంత ఫాస్ట్గా బ్యాటరీ రీఛార్జ్ అయిపోయేలాగా ఆప్షన్స్ వస్తే ఖచ్చితంగా అందరూ దానికే డెడికేటెడ్గా వెళ్తారు.
అవును.
కానీ సిటీ లిమిట్స్లో తిరగడానికి వరకు తీసుకుంటున్నారు, బయట ఊరు వెళ్ళడానికి అది సజెస్టబుల్ కాదు. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ హైదరాబాద్ నుంచి విశాఖపట్నం వెళ్ళాలి అనుకోండి, ఆల్మోస్ట్ ఆల్ ఏడు వందల కిలోమీటర్ ఏడు వందల ప్లస్ ఇక్కడ నుంచి.
ఎస్.
ఈ ఏడు వందల యాభై కిలోమీటర్లు ఎనిమిది వందల కిలోమీటర్లు కూడా మీకు కంటిన్యూస్గా వస్తే పర్వాలేదు. హార్డ్లీ ఎంత వస్తుంది, మూడు వందల కిలోమీటర్లు నాలుగు వందల కిలోమీటర్లు వస్తుంది. ఆ నాలుగు వందల కిలోమీటర్లు వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ అక్కడ three hours at least three hours అయినా రీఛార్జ్ కోసం ఆగిపోవాలి.
ఎస్.
ఎక్కడ ఆగాలి? ఎవరి దగ్గర ఇంట్లో పెడతా ఉంటాడు, ఒప్పుకోడుగా. దానికి సంబంధించిన రీఛార్జింగ్ స్టేషన్స్ కూడా పెట్టాలి.
ఎస్.
పెట్టినప్పుడు ఇది వర్కౌట్ అయ్యే అవకాశం ఉంది, బట్ టైం డిలే అవుతుంది. అదే పెట్రోల్ అనుకోండి, ఎక్కడెక్కడ పెట్రోల్ బంకులు ఉన్నాయి, వెళ్ళిపోతుంది. అందుకే ఈ మధ్యకాలంలో సిఎన్జి కమ్ పెట్రోల్ ఎక్కువగా కార్లు సేల్ అవుతున్నాయి, సిఎన్జి గ్యాస్తో కానీ లేదంటే పెట్రోల్తో నడిచేవి.
ఎస్ ఎస్ సార్, ఈ ఎలక్ట్రికల్ స్కూటర్స్ కావచ్చు, సో వెహికల్స్ కావచ్చు, సో ఇవి అసలు ఎంతవరకు సేఫ్ అనుకోవచ్చు సార్? కొన్ని చోట్ల ఇప్పుడు ఎందుకంటే పేల పేలిపోవడం కానీ, సో మంటలు రావడం కానీ.
అది ఎక్కడైనా సరే చూడండి, ఏ ప్రొడక్ట్ తీసుకున్నా ఎంత ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ లేదా ఇంటర్నేషనల్ మార్కెట్లో సక్సెస్ఫుల్ అయిపోయిన వెహికల్ కానీ ఆ కంపెనీ కానీ తీసుకున్నా కూడా దాంట్లో ఒక ఫైవ్ పర్సెంట్ ప్రొడక్ట్ ఏదో ఒకటి ఇష్యూ ఉంటుంది.
Yes.
డ్యామేజ్ అవ్వడము, ఇట్లా షార్ట్ సర్క్యూట్ అయ్యి కాలిపోవడము, బ్యాటరీ బ్యాకప్ తగ్గిపోవడము, అట్లా ఏ డివైస్ తీసుకోండి, ఫోన్లు కానీ ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్ ఏది తీసుకున్నా ప్ర వందకి ప్రతి ఐదు ఏదో ఒక చిన్న చిన్న మైనర్ రిపేర్స్తో ఉన్నవి ఉన్నవే ఉంటాయి ఆ పరికరాలు.
Yes.
అది బై డిఫాల్ట్ అదే. ఎందుకంటే ఎంత ఎలక్ట్రానిక్ డివైస్ అవే మ్యానుఫ్యాక్చరింగ్ ఏ ఏ టెక్నాలజీతో రోబోస్తో తయారు చేసిన డివైస్లు అయినప్పటికీ ఆ వాటికి కూడా మనిషి ఇచ్చేది లేదంటే సిస్టమ్ ఎర్రర్తో పనిచేసే కూడా కొన్ని ఉంటాయి కాబట్టి అలాంటి ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. బట్ ఆ ఫైవ్ పర్సెంట్ని చూసుకొని మనం మిగతా ముందుకెళ్ళడం మానేలేంగా. ఇప్పుడు ఫ్లైట్ యాక్సిడెంట్లు జరుగుతున్నాయండి.
Yes.
Flight అమ్మో ఫ్లైట్ మొన్న అక్కడ బోయింగ్ కూలిపోయింది, నిన్న కూడా మొన్న ఎక్కడో మలేషియాలో కూలిపోయింది అని మాట్లాడుకుంటున్నారు. బట్ రోడ్డు ట్రాన్స్పోర్టు ట్రైన్ ట్రాన్స్పోర్ట్తో పోల్చితే ఫ్లైట్ ట్రాన్స్పోర్ట్ది చాలా తక్కువ ఫ్లైట్ యొక్క యాక్సిడెంట్స్ పర్సంటేజ్. బట్ అలాగని అయ్యో అది యాక్సిడెంట్ జరిగింది కదా అని ఎక్కడ మానీయం కదా, ఎవరి మటుకు వాళ్ళు తిరుగుతూ ఉంటారు, అది బ్యాడ్ లక్ ఏం చెప్పలేం.
Yes sir.
సో అలాగా ఆ ఫైవ్ పర్సెంటేజ్ని ఎక్కడైతే మీరు చెప్పారో ప్రాబ్లమ్స్ ఉన్నాయి, రిపేర్స్ ఉన్నాయి, కొన్ని సడన్గా షార్ట్ సర్క్యూట్ అయిపోయి మంటలు అంటుకుంటున్నాయి, కొన్ని డ్యామేజ్ అయిపోయి సడన్గా ఆగిపోతున్నాయని కూడా మీరు చెప్తున్నారు.
Yes.
అది చాలా కొద్ది పర్సంటేజ్. బట్ దీని మీద ఆల్రెడీ నిష్ణాతులు వర్క్ చేస్తున్నారు కాబట్టి, రీ రీసెంట్ ఆర్ఎండి చేస్తున్నారు కాబట్టి అది ఓవర్ ఏ పీరియడ్ ఇంకొక రాబోయే ఐదేళ్లలో బ్రహ్మాండమైన బ్యాటరీ బ్యాకప్ ఉన్న కార్లు కూడా మనం తీసుకుంటాం. ఆల్రెడీ చైనా వాడు బీవైడి అని ఒకటి దించాడు, బిల్డ్ your dreams అని బీవైడి కార్లు.
వాడు ఆల్రెడీ చైనాలో టెస్ట్ చేశాడు, ఐదు నిమిషాల్లోనే రీఛార్జ్ అయిపోయే కార్లు తీసుకొస్తున్నాడంట. అవి మనకి ఇంకా ఇండియాకి ఎక్స్పోర్ట్ చేయలేదు.
అబ్బో.
మేబీ ఆ టెక్నాలజీ మనకు కూడా చైనా గూడ్స్ ఇక్కడ బిల్డ్ అయ్యే కూడా ఫ్యాక్టరీస్ ఉన్నాయి. బట్ అలా చెప్పాడు, కానీ అది ఎంతవరకు సక్సెస్ అయ్యాడు అనేది తెలియదు. అనౌన్స్మెంట్ అయితే చేశాడు, next year కల్లా మేము ఫైవ్ మినిట్స్లో రీఛార్జ్ అయిపోయే కార్లు దించుతున్నామని.
Yes
దానికి పోటీగా టెస్లా వాడు కూడా, ఎలాన్ మస్క్ ఎక్స్ అధినేత, ఆయన కూడా ఇటువంటి బ్యాటరీ కార్లు దించాలని కూడా ఒక ప్రపోజల్లో ఉన్నాడు. సో ప్రపంచమంతా ఈవీ వైపు చూస్తుంది, ఎందుకంటే పెట్రోల్ ఇవి రేట్లు పెరిగిపోతున్నాయి.
yes sir yes sir రానున్న రోజుల్లో ఇప్పుడు పెట్రోల్ వాహనాలు సో కంప్లీట్గా క్లోజ్ అయిపోతాయి అంటే మనం ఏం చెప్పుకోవచ్చు సార్?
అంటే పెట్రోల్ వాహనాలు అంటే దొరకడం కూడా కష్టమవుతుంది కదా. ఇప్పుడు రష్యా మీదో లేదా అరబ్ కంట్రీస్ మీదో వాళ్ళ మీద డిపెండ్ అయ్యి మనం పెట్రోల్ దిగుమతి చేసుకొని అది రోజు ఇప్పుడు ఈరోజు డాలర్ మారక విలువ ఎంత ఉందని ఈరోజు హైదరాబాదులో అయితే నూట ఏడు రూపాయలు ఎంత కడుతున్నాం. ఒకప్పుడు డెబ్బై రూపాయలు ఎనభై రూపాయలు దాటితే పెట్రోల్ ధరలు తగ్గించాలి తగ్గించాలి తగ్గించాలని చెప్పి ప్రతిపక్షాలు గోల చేసేవారు.
ఎస్
బట్ ఈరోజు వంద దాటేసి కూడా ఆల్మోస్ట్ ఆల్ నాలుగైదేళ్ళు అయిపోతుంది. సో ఎవడు పట్టించుకునే దీంట్లో లేడు, మరి అది పెరుగుతుంది విలువ.
అవును.
సో ఇంక కొన్నాళ్ళకి భూమిలో ఉండే నిక్షిప్తాలు కూడా పో అయిపోయాయి అనుకోండి, అప్పుడు ఏం చేస్తారు ఇంకా?
Yes yes
so ఖచ్చితంగా సోలారు ఈ ఎలక్ట్రానిక్ వెహికల్స్ మీదే డిపెండ్ అయ్యే అయ్యే పరిస్థితి అయితే రాబోయే రోజుల్లో కనిపిస్తుంది. అందుకు ఇట్లాంటి వాటివి ఎంకరేజ్ చేయాలి ఖచ్చితంగా. వస్తే ఇంకెవడి మీద డిపెండ్ అవ్వకుండా మనకు మనంగానే చేసుకునే ఆప్షన్ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మహారాష్ట్ర లాంటి ప్రభుత్వాలు ప్రతి దగ్గర కూడా పెడితే, ఇప్పుడు చూడండి మహారాష్ట్ర వాడు వాడు పరిధిలో ఉండే అన్ని టోల్స్ కూడా ఫ్రీ అని అనౌన్స్ చేసేసాడు కదా. సో ఏ బ్యాటరీ కార్ అయినా టూ వీలర్స్కి ఎలాగూ లేదు, ఫోర్ వీలర్ ఇంకా హెవీ వెహికల్స్లో కూడా ఇంకా బ్యాటరీ రాలేదు, వస్తున్నా కానీ పెద్ద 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 కార్లకు కూడా ఫ్రీ ఇచ్చేసాడంటే హ్యాపీయే కదా. ఓ బ్యాటరీ కారు మనం తీసుకోవడం బెటరు, హ్యాపీగా ఉంటుంది, పొల్యూషన్ కూడా ఉండదు, pollution free, sound pollution ఉండదు, సిఓ కార్బన్ మోనాక్సైడ్ రిలీజ్ చేయదు, హ్యాపీయే కదా.
yes sir అవును. yes అవును.
రిపేర్స్ కూడా చాలా తక్కువే అంటున్నారు రాబోయే రోజుల్లో. చూద్దాం, అలాగానైతే హ్యాపీయే కదా.
Yes sir. Okay sir, thank you.